హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చాను ఫ్రెండ్స్. ఇందులో ఇది వచ్చేసరికి సైటు. ఈ సైట్ వచ్చేసరికి కాకినాడకి సిటీలోనే ఉంది ఫ్రెండ్స్. కాకినాడ సిటీ Banugudi సెంటర్ ఉన్నది కదా, ఆ Banugudi సెంటర్లోనే జస్ట్ నడుచుకుని వెళ్ళిపోయేంత దూరంలోనే ఈ సైట్ అయితే అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. మంచి సైటు, ఫేసింగ్ వచ్చేసరికి ఈస్ట్. ఇంకా వివరాలు తెలుసుకునే ముందు ఇలాంటి మీ ప్రాపర్టీ ఏదైనా అమ్ముకోవాలి అనేసి అంటే దయచేసి నన్ను సంప్రదించండి. మీ ఇల్లు కానీ, మీ సైట్ కానీ, మీ పొలం కానీ, అలాగే మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ ఏదైనా మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఎక్కడైనా అమ్ముకోవాలి అనేసి అంటే నన్ను సంప్రదించండి. నేను మీకు సపోర్ట్ చేసి పెడతాను. అలాగే మీ ప్రాపర్టీని ప్రాపర్ పబ్లిసిటీ చేసి అమ్ముడిపోయే విధంగా ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. దయచేసి మర్చిపోవద్దు. ఇప్పుడు వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇది ఈస్ట్ ఫేసింగ్ సైట్ కదండి. ఈస్ట్ ఫేసింగ్ సైట్, దీనికి ఆనుకున్న రోడ్డు వచ్చేసరికి కూడా పెద్ద రోడ్డు. ఈ చుట్టుపక్కల చూడండి, జీ ప్లస్ వన్లో, జీ ప్లస్ టూలు, అలాగే గ్రూప్ హౌస్ లాంటి బిల్డింగ్స్ అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది మన Banugudi జంక్షన్ దగ్గర, కాకినాడ Banugudi జంక్షన్ దగ్గర శ్రీరామ్ నగర్ అనేసి ఉంది. శ్రీరామ్ నగర్లోనే ఈ ఈ సైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఈ సైట్ కొలతలు వచ్చేసరికి ముప్పై ఒకటి ఎనభై ఆరు, ముప్పై ఒకటి వెడల్పు, పొడవు వచ్చేసరికి ఎనభై ఆరు, రెండు వందల తొంభై ఆరు గజాల్లో ఈ సైట్ అయితే ఉంది. ఈ సైట్ బాగా ఉపయోగపడేది దేనికంటే గ్రూప్ హౌస్కి బాగా ఉపయోగపడుతుంది. అలాగే గ్రూప్ హౌస్కి ప్లస్ ఇంకా ఏదైనా కమర్షియల్ కాంప్లెక్స్కి కూడా బాగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఈ చుట్టూ అన్నీ ఉన్నాయి కూడా గ్రూప్ హౌస్లు మరియు అపార్ట్మెంట్ కల్చర్ ఉన్న ఏరియా ఫ్రెండ్స్. ఈ శ్రీరామ్ నగర్ అనేది గ్రూప్ హౌస్లు, అపార్ట్మెంట్లు ఎక్కువగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇండివిజువల్ బిల్డింగ్స్ అనేవి పెద్దగా ఉండవు. ఎందుకంటే కాకినాడకి హార్ట్ ఆఫ్ the city ఏది అనేసి అంటే Banugudi జంక్షనే కాబట్టి. ఇప్పుడు చూసే సైటు మనం చూస్తున్నాం చూడండి క్లియర్గా. ఆ సైటు వెడల్పు ముప్పై ఒకటి, పొడవు చూడండి పొడవు ఎనభై ఆరు, రెండు వందల తొంభై ఆరు గజాలు సైట్ ఫ్రెండ్స్. మొత్తం ఇప్పుడు చూసే సైట్ మొత్తం రెండు వందల తొంభై ఆరు గజాల సైటు. ఇలా ఇదే ఇలాంటి సై ఈ సేమ్ సైట్ ఇలాంటి కొలతలతోనే పక్కన గ్రూప్ హౌస్ కట్టారు చూడండి. ఆ పక్కన గ్రూప్ హౌస్ కూడా గ్రూప్ హౌస్ కూడా రెండు వందల తొంభై ఆరు గజాలను కట్టారు. సేమ్ కొలతలతో ఉన్న సైట్ లోనే ఆ గ్రూప్ హౌస్ కట్టడం జరిగింది ఫ్రెండ్స్. దీని కాస్ట్ వచ్చేసరికి మాత్రం ఒక్క గజం కాస్ట్ వచ్చేసరికి తొంభై వేల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక గజం కాస్ట్ తొంభై వేల రూపాయలు చెప్తున్నారు. అందులో కూడా రేట్ మాట్లాడుకునే అవకాశం మాత్రం కల్పించారు ఫ్రెండ్స్. రేట్ అయితే కంపల్సరీ తగ్గే అవకాశం మాత్రం ఉంది ఫ్రెండ్స్. ఇంకొక విషయం ఏంటంటే బాగా ప్రైమ్ లొకేషన్లో సైట్ కావాలి అనుకునే వాళ్ళకి మాత్రం ఇది నిజంగా చెప్పాలి సువర్ణ అవకాశం అనేసి చెప్పాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఏంటంటే Banugudi జంక్షన్లో సరౌండింగ్ ఏరియాస్లో అస్సలు సైట్లు అనేవి దొరకట్లేదు ఫ్రెండ్స్. ఈ సైట్ కమర్షియల్గానే ఉపయోగించుకోవచ్చు, అలాగనే రెసిడెన్షియల్గా బాగా ఉపయోగించుకోవచ్చు ఫ్రెండ్స్. ఎలాగైనా ఉపయోగించుకునే సైట్ అనేసి నేను చెప్తాను. అలాగే ఇంకొకటి ఏంటంటే ఫ్రెండ్స్, ఈ సైట్కి రికార్డు పరంగా కూడా ఏ ఇబ్బంది లేదు ఫ్రెండ్స్. రికార్డు పరంగా అంటే డాక్యుమెంటేషన్ పరంగా అన్ని లింకులు ఉన్నాయి. డాక్యుమెంటేషన్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఆ విషయంలో మీరు ఇబ్బంది పడిన అవసరం లేదు. అలాగే ఇంకొకటి ఏంటంటే Banugudi లో సైట్ కావాలి అనుకునే వాళ్ళకి మాత్రం ఈ సైట్ నేను సజెస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే బాగా జస్ట్ నడుచుకుని వెళ్ళిపోయేంత దూరంలోనే సైట్ దొరుకుతుంది కాబట్టి వెంటనే వెంటనే కావాలి అనుకుంటే మాత్రం దయచేసి సంప్రదించండి. ఈ వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదిస్తే మరిన్ని వివరాలు మేము తెలియజేస్తాము. అలాగే దగ్గరుండి మేము తీసుకుని వెళ్ళి చూపిస్తాము కూడా ఫ్రెండ్స్. అలాగే ఇప్పటి వరకు వీడియో చూశారు కదా friends, thank you so much. మరి ముఖ్యంగా వీడియో మీకు నచ్చిందంటే ఒక ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి, సైట్ కొనుక్కోవాలి అనుకునే వాళ్ళకి షేర్ చేయండి. Thank you for watching Guru YouTube.